టీమిండియా పాకిస్తాన్ ఓడించి టైటిల్ను గెలుచుకుంది. అయితే టీమిండియా విజయం తర్వాత ప్రెజెంటేషన్ వేడుక వివాదాస్పదంగా మారింది. భారత్ జట్టు పీసీబీ ఏసీసీ అధ్యక్షుడు మొహసిన్ నఖ్వీ చేతుల మీదుగా ట్రోఫీని తీసుకోవడానికి నిరాకరించింది. నఖ్వీ ఏసీసీ అధ్యక్షుడిగా ఉండడంతో పాటు పాకిస్తాన్ ప్రభుత్వంలో మినిస్టర్ కూడా. అంతేకాకుండా అతను భారత్ జట్టు, భారత్ను ఉద్దేశించి వివాదాస్పద పోస్టులు కూడా చేశారు. దీని కారణంగా టీమిండియా ఆయన చేతుల మీదుగా ట్రోఫీని తీసుకోవడానికి నిరాకరించింది. మొహసిన్ నఖ్వీ కూడా తన పట్టుదలను విడిచిపెట్టలేదు. ఏసీబీ నిబంధనల ప్రకారం అధ్యక్షుడి హోదాలో తానే ట్రోఫీని అందిస్తానని పట్టుబట్టారు. దీని కారణంగా ప్రెజెంటేషన్ వేడుక చాలా ఆలస్యం జరిగింది. మ్యాచ్ ముగిసిన 1.5 గంట తర్వాత ఈ వేడుక జరిగింది. ఈ సందర్భంగా పాకిస్తాన్ ఆటగాళ్ళు తమ పతకాలను అందుకున్నారు. కానీ టీమిండియా విజేతల పతకాలను తీసుకోవడానికి నిరాకరించింది. అంతేకాకుండా టీమిండియా ట్రోఫీని తీసుకోవడానికి కూడా నిరాకరించింది. అయితే టీమిండియాకు చెందిన నలుగురు ఆటగాళ్ళు మాత్రం తమ అవార్డులను అందుకున్నారు. శివం దుబేకు గేమ్ చేంజర్ అవార్డు వచ్చింది. కుల్దీప్ యాదవ్ కి వాల్యూ ప్లేయర్ ఆఫ్ అవార్డు కింద $15,000 వచ్చాయి. Tilak Varma player of the match గా ఎంపికయ్యారు. Abhishek Sharma player of the tournament గా నిలిచారు. దీనికి గాను అతనికి $15,000, ట్రోఫీ, ఒక కారు కూడా లభించాయి. అయితే ఈ ఆటగాళ్ళందరికీ అవార్డులు నఖ్వీ కాకుండా ఇతర అధికారులు అందించారు. చివరకు ప్రెజెంటేషన్ వేడుక ట్రోఫీని అందించకుండానే ముగిసింది. కామెంటేటర్ సైమన్ డూల్ కూడా టీమిండియా ఈ రోజు తన ట్రోఫీని తీసుకోదని అన్నారు. అయితే దీని తర్వాత నఖ్వీతో పాటు సహ అధికారులందరూ స్టేజ్ నుంచి వెళ్లిపోయిన తర్వాత భారత జట్టు మొత్తం ఆ స్టేజ్ పైకి చేరుకుంది. ట్రోఫీ లేకుండానే విజయాన్ని ఉత్సాహంగా పండించుకుంది. ఈ సందర్భంగా భారతీయ ఆటగాళ్ళు ట్రోఫీని ఇచ్చే విధంగా నటిస్తూ చాలా సరదాగా గడిపారు. ఆ ఫోటోలు ఎక్స్క్లూజివ్ గా మీకు అందిస్తున్నాను, చూడండి. Thank you. Please subscribe to my channel.